హాయ్ మామ, ఎలా ఉన్నారు? Hi, hello.
బాగున్నారా?
వాళ్ళకేమరా బాగుంటారా? ఎందుకు బాగుంటారు? ఒక లైక్ ఉండదు, షేర్ ఉండదు, సబ్స్క్రైబ్ ఉండదు, ఏం ఉండవు వాళ్ళు.
ప్రతి దాంట్లో ఇదే డైలాగా?
ఏముంది ఇంక ఏం చేద్దాం, వాళ్ళు అప్పటికన్నా చేసుకుంటున్నారా? ఉండు.
వాడు చూడు హుంకాంగాడు.
ఏం చేస్తాం?
నరేట హుంకాంగ్ వేసుకొని మరీ పోతున్నాడు.
ఏడే ఊళ్ళు ఏడే దూకేసినారే.
భయపడినారు.
మామూలుగా ఉండదు లేరా, అందుకనే కదా.
మనల్ని చూస్తే భయపడతారు, అట్టుంటది నా ఆట.
అవును, నిన్ను చూస్తేనే కదా భయపడేదే.
అందుకే కదా నేను ఫస్ట్ ప్లేస్, నువ్వు సెకండ్ ప్లేస్. బాటుగా.
ఎవరు బాటుగాల్లో చూపిస్తలేరా?
చూద్దాం చూద్దాం.
చూద్దాంలే, ఫస్ట్లోనే ఎగరకూడదు.
కట్టేసినారే.
ఎక్కడ ఒకడు ఉన్నాడు.
అదాడాడ.
ఒక్క బుల్లెట్ అయిపోయింది.
Double takedown.
ఎట్టా ఉంది?
నన్ను కొట్టిపిచ్చేసి దాని తర్వాత.
చూసా, లైకులు కొడుతున్నారు.
అయినా కానీ ఫస్ట్ ప్లేస్ నేనే ఇప్పుడు కూడా.
సరేలే, ఏకే తీసుకున్నారా అని.
ఏకే తీసుకుంటే ఏమంట, నేను MP5 తీసుకున్నా.
సరే చూద్దాం. నువ్వు MP5 అయినా తీసుకో, ఏమన్నా తీసుకో, మన చేతిలోకి డ్రాగన్ ఏకే వచ్చిందంటే మామూలుగా ఉండదు మళ్ళా.
నా చేతిలో కానీ MP వచ్చింది అనుకో లెవెల్ 4.
సరే సరేలే, చూద్దాంలే.
ఒక్కొక్కరిని చీల్చి చందాడిస్తా.
అవునరా, బలి కొడుతున్నావురా నువ్వు పోయి.
చూడు, అప్పుడే ఒక నాకు.
ఒకడు లెక్క పెట్టుకో.
నాది కూడా ఒకడు లెక్క పెట్టుకో.
చూద్దాం చూద్దాం, ఇంకా ఎవరు కూడా ఎక్కువ కొడతారు. కనిపించరే కనిపించరే.
నాకు కనిపించరా?
వాడిని కనిపి బాగా నువ్వు నా కొడుకు.
నువ్వుడికి అసలుకే కనిపించకండి, సెకండ్ ప్లేస్ నువ్వుడే.
చూద్దాంలే ఎవరు సెకండ్ ప్లేస్ ఎవరు ఫస్ట్ ప్లేస్. నోపుడు ఇలా కనపడబాకండి, ఏమైనా నాకే కనిపించండి.
నువ్వుడికి అస్సలకే కనిపించమాకండి.
ఓ రెండు.
సర్లే, నేను కొడతాను కదా.
కొట్టు
నాయి కూడా రెండు.
కానీ ఫస్ట్ ప్లేస్ ఎవరు చూడు, లవర్ బాయ్.
అయితే ఏంటంట?
ఉంటది మన ఆట.
సెకండ్ కిల్ కొట్టిన వాడే ఎక్కువ కిల్ అని చూపిస్తా ఉంటదిలే.
సరేలే చూద్దాంలే. ఈసారి MP5 తీసుకున్నా.
సర్లే బా. కొట్టించుకో కొట్టించుకో పోయి.
కొట్టించుకొని కూర్చోనుండా. ఏడో ఒకడు వచ్చాడు ఇట్ట, వాడు బయటకు వస్తాడు అనుకుంటే రాలేదే. రారా బయటికి రారా.
అప్పుడే ఒకటి అయిపోయి నేను కొట్టేసిన ఒకరిని.
కొట్టు కొట్టుకో.
బాటుగా అప్పుడే ఒకరిని కొట్టేసిన నేను.
ఎవరో బాటుగాళ్ళు ఇప్పుడు కాదులేరా, లాస్ట్లో కదా తెలిసేదే.
ఇద్దరు అయిపోయినారు, ముగ్గురు అయిపోయినారు.
కానీ ముగ్గురు నువ్వు కాదు కదా కొట్టిండేదే.
అంటే ఇద్దరు నేను కొట్టా, ఒకరిని నువ్వు కొట్టావు.
యాడికి రా కొడుతున్నావు, అయిపోయినవాడా?
ఇంకేమే?
ఏంలే.
చూద్దాం రా, ఈ గేమ్ లేకరా చూసుకుందాం.
ఉమ్,
చూసుకుందాం రా రా.
పద ముందు.
పదం, నువ్వు రా చూసుకుందాం.
నేను చూడు ఏ గన్ తీసినాను.
పట్టలేని వాడికి ఏదో అన్నారంట, తెంగలేని వాడికి మంగళవారం అన్నట్టుగా ఉంది. కొట్టలేని వాడికి పుచ్చకాయలు పగిలే.
ఒకడు.
గుద్దుతో చూడిని గుద్దు.
First Doom.
భలే వస్తుంది జీ అని గుద్దితేరా.
నా కిల్లుకి రివై ఇచ్చుకున్నాడు.
నీ కిల్లుకి రివై ఆడి ఇచ్చుకోలేదు లేరా, నువ్వు కొట్టింటే కదా ఇచ్చుకుంటేకా.
అది నేనే కొట్టించా.
నువ్వు అప్పుడే ఈడ ఒకడు ఉన్నాడు, కొట్టు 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 కొట్టు, అబ్బా మిస్ అయిపోయినాడు.
తప్పించుకుని
నేను వస్తాను రా.
తప్పించుకొని.
అయిపోయలే అయిపోయలే. జీ, గుద్దు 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 గుద్దు. జూ.
Double takedown.
చూసా ఎట్టుందే?
అయితే సరేలే.
ఏమి సరేలే, ఇంక ఈసారి కొడదాంపా. పా పా పా.
దీంట్లో ఎవడు హైయెస్ట్ వాడే విన్ను.
సరే చూద్దాం.
కానీ
హైయెస్ట్ నాదే ఉంటది. నువ్వు ఇప్పుడు కానీ ముద్దు దాంకున్నావేమిరా, రా బయటికే, నేను పోతున్నారా.
చూసుకుందాం. చూడు నన్ను, నేను ఎట్టగొట్టాను.
చూద్దాంలే చూద్దాం, లాస్ట్లో తెలిసేది.
ఉమ్,
అయ్యా ఏమే, లైక్ అండ్ షేర్,
ఉమ్. సబ్స్క్రైబ్ చేసుకోండి మామా.
అట్లా బెల్ ఐకాన్ ఒక హెడ్ షాట్ వేసి వెళ్ళండి మామ.
బాయ్.
చూడండి కొంచెం, మేము ఆడుతా ఉన్నాం కదా. Like Bye.
bye.